అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం బుద్ధుని బోధలు ధమ్మపదం నుంచి చెప్పుకుంటున్నాం. ఈరోజు యాభై నాలుగవ ఎపిసోడ్ రాసుకొని చెప్తాను నేను. మంచి చెడు పాపపుణ్యాల కంచె దాటి, మంచి చెడు పాపపుణ్యాల కంచె దాటి ద్వేషరాగాల పరిధిని ధిక్కరించి పరమనిశ్చల జాగృత స్వాంతుడసయు. భయము ఉద్ ఉద్విగ్నత లేని పదము నుండు. ఉద్విగ్నత లేని పదము నుండు. అంటే ఎవరైతే, ఏ మానవుడైతే మంచి చెడు పాపము పుణ్యము ఈ కంచె దాటి వీటిని అధిగమించి ద్వేషరాగాలు అంటే రాగద్వేషాలు అని చెప్పుకుంటాం, పరిధిని ధిక్కరించి అధిగమించి, ఆ పరిధిని అధిగమించి పరమ నిశ్చల జాగృత స్వాంతుడసయు, చాలా గొప్ప నిశ్చల స్థితికి చేరుకున్నవాడు భయము ఉద్విగ్నత లేని అంటే ఆందోళన లేని పదము నుండు ఆ స్థితిలో ఉండగలుగుతాడు.
ఇంకా వాడికి భయం ఉండదు, ఏ ఆందోళన ఉండదు. ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం మీదడుతుందో ఏంటో అన్న ఆందోళన ఉండనే ఉండదు. ఎవడికి మంచి చెడు, మంచి చేయడు, చెడు చేయడు. పాపపుణ్యాల కంచె దాటి అవి కూడా అధిగమించేస్తాడు. పాపము చేయడు, పుణ్యము చేయడు. సాధారణంగా చెడు వద్దు అంటారు, మంచి చేయమంటూ ఉంటారు. కానీ బుద్ధుడు ఏం చెప్తున్నాడంటే మంచి వద్దు నాయనా, చెడు వద్దు అంటున్నారు. పాపము వద్దు, పుణ్యము వద్దు అంటున్నారు. మరి అన్నమాచార్యులు గారు కూడా అదే చెప్పారు కదా, తెగదు పాపము తీరదు పుణ్యము. దానికి ఇంకా అంతం ఎక్కడా? ఎంత పాపం చేసినా ఇంకా చేస్తూనే ఉంటాం, ఎంత పుణ్యం చేసినా ఇంకా చేయవలసింది అలా ఉంటూనే ఉంటుంది. అది ఎందుకు నీకు? పాపం చేస్తే నరకం అనుభవిస్తావు, పుణ్యం చేస్తే బాగు అనిపిస్తావు, మళ్ళీ జన్మ తీసుకుంటావు. ఏంటి దానివల్ల నీకు? ఇదివరకు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, పాపం అంటే ఇనుప సంకెళ్ళు, పుణ్యం అంటే బంగారు సంకెళ్ళు అని చెప్పి. ఇదంతా నాటకంలో జరిగేటువంటి విషయమే అని చెప్పి అన్నమాచార్యులు చెప్పడం జరిగింది. నానాటి బతుకు నాటకము అన్న పాటలో మరి పత్రిగారు ఈ పాటకి ఎంత అర్థం చెప్పారో. పత్రిగారు ఈ నానాటి బతుకు నాటకము ఈ పాట పాడి దాని అర్థం చెప్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది అప్పుడు. ఏంటి ఈ పాటలో ఇంత అర్థం ఉందా, ఇంత తెలుసుకోవాల్సింది ఉందా అన్నది నాకు అప్పుడు అనిపించింది.
అంతకుముందు ఊరికే పాటలు మటుకు వినడానికి రాగయుక్తంగా చాలా బాగుండేవి, బాగా ఆలకించేవాడిని అంతే. బాగా ఇష్టం కూడా అన్నమాచార్యుల వారి పాటలు అంటే చాలా ఇష్టం, బాగా వినేవాడిని. పత్రి గారు పరిచయం అయిన తర్వాత వినడమే కాదు, దాంట్లో ఉన్న అటువంటి అంతులేని అర్థం, అరే ఎంత అర్థం ఉందా అనిపించింది. అంటే తెలుసుకోవాల్సింది అంత ఉంది. ఊరికే రాగయుక్తంగా పాడడం కాదు, అది గొప్ప సందేశం, లోకానికి ఇచ్చినటువంటి సందేశాత్మకమైనటువంటి ఆ గానం అంత గొప్పగా ఉంది. అప్పటి నుంచి ఏం చేశానంటే ప్రతి దానికి కూడా అన్నమాచార్యుల వారు పాడిన ప్రతి దానికి అర్థం తెలుసుకోవడం మొదలుపెట్టా. అంతకుముందు అర్థం తెలుసుకోవడం ఆ ప్రయత్నం ఏం చేయలేదు. ఎప్పుడైతే పత్రి గారు ఒకదానికి చెప్పారో దాని మీద బాగా అర్థం చేసుకుని ఆ అర్థాన్ని బాగా జీర్ణం చేసుకుని ఆచరణ అన్నది అప్పుడు మొదలైంది నాకు. అలాగే ఇంకో పాట బాగా నాకు బాగా నచ్చేది, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే. అది కూడా అర్థం వింటూ ఉంటే హీనాధికములు ఎందూ లేవు, అందరికీ శ్రీహరే అంతరాత్మ అని చెప్పి అందులో వచ్చింది. ఈ సృష్టిలో బాగా హీనమైనది చాలా గొప్పది అంటూ ఏమీ లేవు. కారణం ఏంటంటే అంతా ఒకటే. కారణం అందరికీ ఆ శ్రీహరే అంతరాత్మ, ఆ శ్రీహరే అందరిలో ఉన్నది. ఆశ్చర్యం వేసిందండి. అంతా వేరే వేరే మానవులు, జంతువులు వేరే, జలచరాలు వేరే, పక్షులు వేరే, ఇలాగా వేరే అనే భావంతో ఉండేవాడిని. వాటి ఆకారాలు వేరు, వాటి పేర్లు వేరు, అవి చేసే పనులు వేరు.
వాటి అలవాట్లు వేరు, అన్నీ భిన్నంగానే ఉండేవి. కానీ అన్నిట్లో ఉన్నది ఆ శ్రీహరే. ఎంత ఆశ్చర్యం వేసిందంటే నాకు ఇది తెలుసుకున్నాక, ఓహో మరి అన్నిట్లోనూ ఆయన అవుతే అందరూ ఒకటేగా, ఇంకా హీనమైంది ఏముంది, అధికమైంది ఏముంది, ఇంకా మంచేముంది, చెడేముంది? నువ్వు ఎవరికి మంచి చేస్తావు, ఎవరికి చెడు చేస్తావు, ఎవరికి పాపం చేస్తావు, ఎవరికి పుణ్యం చేస్తావు? ఇది అర్థమైన రోజున ఆ పరిధి దాటిపోతావు నాయన, ఆ కంచె దాటిపోతావు. ఇలా అన్నమాచార్యుల పాటలు అర్థం చేసుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు బోధపడినాయి. ఆయన వెంకటేశ్వర స్వామిని స్తోత్రం చేస్తూ పాటలు పాడాడు అనుకుంటారు. ఆయన యొక్క గొప్పతనాన్ని, శక్తిని వివరించేటువంటి పాటలే అవన్నీ కూడా. మరి నిజంగా ఎంత అర్థం ఉందండి వాటిలో. అదే సాధించమంటున్నాడు బుద్ధుడు కూడా. మంచి చెడు వద్దు నీకు, పాపము పుణ్యం వద్దు, వాటిని దాటేసేయి. అందరిలో ఉన్నది ఒకటే, ఎవరిని ద్వేషిస్తావు, ఎవరిని ప్రేమిస్తావు, అంతా ఒకటే కదా.
అందుకే భగవద్గీతలో కృష్ణ భగవాన్ ఇంకా ఏం చెప్పాడంటే, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని సునిచైవ స్వపాకైచ పండిత సమదర్శిన అని. గొప్ప విద్య కలిగినటువంటి బ్రాహ్మణుడు, గోవు, ఏనుగు, శునకము, శునక మాంసం తినే చండాలుడు, ఎవరైతే వీళ్ళందరినీ సమానంగా చూడగలుగుతాడో వాడు పండితుడు. అంటే జ్ఞానంలో పండినవాడు, పరాకాష్ఠకు ఎదిగినవాడు. నువ్వు ఇంకా ఈ భేదభావాలు ఉన్నట్లయితే కానీ ఎదగలేనట్టే లెక్క. అది అన్నమాచార్యులు వారు చెప్పిన విషయం, భగవద్గీతలో చెప్పిన విషయం. అన్నమాచార్యులు అదే చెప్పారు, భగవద్గీతలో కూడా అదే చెప్పడం జరిగింది. చేత ఆ పరిధి దాటిపోవాలి. అప్పుడు నువ్వు ఎంత నిశ్చలమైన స్థితి పొందుతావంటే నీకు ఎవడు శత్రువు లేడు, ఎవడు మిత్రుడు లేడు. ఏదైనా భేదం ఉంటే ఇవన్నీ వస్తాయి, ఈ రాగద్వేషాలు, ఈ పాపపుణ్యాలు అన్నీ ఉంటాయి. ఇంకా ఏమీ లేనప్పుడు ఇంకేముంది నీకు? అప్పుడు దేనికి భయపడతావు? అది వేరు అనుకుంటే అది వచ్చి నీకు హాని చేస్తుంది, దానికి భయపడాలి. అన్నీ ఒకటైనప్పుడు, అన్నీ భగవత్ స్వరూపమైనప్పుడు, అన్నీ నువ్వే అయినప్పుడు నీకు హాని చేసేది ఎవరు?
ఇంకా నీకు ఏ భయము అవసరం లేదు, ఏ ఆందోళన అవసరం లేదు. అలాంటి స్థితి చేరుకుంటావు నువ్వు. ఆ స్థితికి చేరుకోవాలండి ఎవరైనా సరే. అది బుద్ధుడు చేసినటువంటి అద్భుతమైన బోధ. bhagavad gita లో పన్నెండో అధ్యాయం పదిహేడో శ్లోకం ఇంకా ఏం చెప్పారంటే, యో నా హృష్యతి నా ద్వేష్టి నా శోచతి నా కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ ఎస్ఎమే ప్రియ అనే శ్లోకం. దాని తాత్పర్యం ఏంటంటే, ఎవడు సంతోషం పడో, ఎందుకు సంతోషం దేనికి? ద్వేషం పడు, ఎవరిని ద్వేషించకూడదు. శోకమును పొందడు, వాడి శోకమే కలగదు. కోరడు, కోరికలు ఉండవు. ఎవడు శుభాశుభములను వదిలినవాడు, శుభాశుభము మంచి చెడు, పాపము పుణ్యము, బుద్ధుడు చెప్పినట్టు అట్టి భక్తుడు నాకు ఇష్టుడు అని చెప్పి శ్రీకృష్ణ వారు చెప్పడం జరిగింది. ఈ లక్షణాలు ఎవరిలో ఉంటాయో అలాంటి భక్తుడు నాకు ఇష్టుడు అని చెప్పి మరి నిజంగా కృష్ణుడు చెప్పడమే కాదు, తర్వాత బుద్ధుడు కూడా చెప్పడం జరిగింది, అన్నమాచార్యులు చెప్పడం జరిగింది, ఇలా ఎంతోమంది చెప్పడం జరుగుతుంది. జీవితంలో ఈ సత్యం తెలుసుకోవాలండి. ఇంకా వాడు వేరు, నేను వేరు, వాడు బయటవాడు, వాడు వేరే కులం వాడు, వేరే మతం వాడు, వాడిది వేరే భాష, వేరే ప్రాంతం.
ఇవి చూస్తున్నావు నువ్వు. వాడిలో ఉన్నదేటి, నీలో ఉన్నదేటి? ఈ స్థాయికి రావాలి. ఒకటే గుర్తెట్టుకోండి, చాలామంది అడుగుతారు, నేను సాధన ఎన్నాళ్ళు చేయాలండి అని. ఈ స్థాయికి నువ్వు వచ్చేదాకా నీ సాధన కొనసాగించవలసిందే. మీరు అనుకుంటారు, నేను మూడు మాసాల నుంచి వస్తున్నానండి, ఆరు మాసాల నుంచి వస్తున్నాను, సంవత్సరం నుంచి వస్తున్నాను, మూడేళ్ళ నుంచి వస్తున్నాను అని చెప్పి అనుకుంటారు. నువ్వు మూడేళ్ళ నుంచి రా, ముప్పై ఏళ్ళ నుంచి రా, నువ్వు ఈ స్థితికి వచ్చావా లేదా? అంతా ఒకటే, అంతా నేనే, నేనే అంతా, ఆ స్థాయికి రావాలి. నీ ప్రవర్తన ఆ రకంగా మారిపోవాలి. అప్పుడు నువ్వు ధ్యానంలో సాధించినట్లు లెక్క. అంతా ఒకటే అనే భావం నీలో ఏర్పడినప్పుడు ఎన్ని మార్పులు వస్తాయి చూడండి మీలో. మీరు చేసే పనుల్లో కానీ, మీ మాటల్లో కానీ, మీ ఆలోచన విధానంలో కానీ, మీ ప్రవర్తనలో కానీ, మీ నడవడికలో కానీ. మీరు అనుకోవచ్చు, నేను ఉందామన్నా వాళ్ళు ఉండట్లేదండి అని. వాళ్ళు ఎలా ఉంటారు? మీరు సాధన చేశారు, మీరు ఆ స్థాయికి వచ్చారు. వాళ్ళు ఇంకా చేయలేదు, ఇంకా రారు. వాళ్ళు రావాలంటే ఇంకా కొంత టైము పడుతుంది. నువ్వు తెలుసుకున్నావు కాబట్టి దానికి తగ్గట్టు నీ ప్రవర్తన ఉండాలి. వాళ్ళు తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది. వాడితో మనకు కంపారిజన్ అనవసరం. వాడు హాని చేయొచ్చు, కానీ నువ్వు చేయొద్దు. వాడు నష్టం కలిగించవచ్చు, కానీ నువ్వు నష్టం కలిగించొద్దు. వాడు దూషించవచ్చు, నువ్వు దూషించకు. వాడు విమర్శించాడు, నువ్వు విమర్శించకు.
వాడు ఏదో చెప్తున్నాడు, వాడు గొప్పవాడు వీడు తక్కువ అంటూ. వాడికి అదే తెలుసు, అందరూ సమానం అన్న సంగతి ఆడికి ఆడికెక్కడ తెలుసు. మాస్టరే వాడు కూడా తిరుగుతాడు కూడా అన్ని అన్ని చోట్లకి. కానీ ఆడెక్కువ అంటాడు, ఈడెక్కువ అంటాడు, వాడికేం తెలుసు అంటాడు, వీడికేం తెలుసు అంటాడు, నాకే అంతా తెలుసు అంటాడు. అంటే ఇంకా వాడు ఆ స్థాయికి రాలేదు, మాస్టరే పేరుకి. కానీ మనం తెలుసుకున్న వాళ్ళం అవన్నీ. నేను చేత మన ప్రవర్తన అలా ఉండకూడదు. ఒకరితో మనకు అనవసరం అండి. ఈ గొప్పవాళ్ళు యోగులు యోగీశ్వరులు చెప్పిన రకంగా మన ప్రవర్తన ఉన్నట్లయితే మీరు చాలా చాలా గొప్పగా ఎదిగినట్లు లెక్క. అది అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది. మధ్య మధ్యలో ఒక్కసారి మీరు చూసుకుంటూ ఉండండి. మీరు ఎన్ని సంవత్సరాలు చేశారని కాదు, ఆ మార్పు మీలో వచ్చినప్పుడు మీరు ఇంకా సాధన చేయవలసిన పనే ఉంది. ఇంకా మీలో ఇంకా రావాల్సిన మార్పు ఏముంది? ఏది రావాలో అది వచ్చింది, ఏది సాధించాలో అది సాధించారు, ఏది పొందాలో అది పొందారు. చేత చాలా అద్భుతంగా బుద్ధులు వారు బోధించడం జరిగింది ఈ సందేశం. మంచి చెడు పాపపుణ్యాల కంచె దాటి ద్వేషరాగాల పరిధిని ధిక్కరించి, ఆ పరిధిని కూడా అధిగమించు. పరమ నిశ్చల జాగృత. మరి నిజంగా ఇంకేమేముంటుంది? శాంతమే ఉంటుంది అక్కడ. నిశ్చల స్థితే నీకుండేది. ఇంకా నీకు ఎవడి వల్ల భయం ఉంటుంది?
వేరే అవుతాడు ఏదో చేస్తాడని భయం లేనప్పుడు ఇంకా నీకు భయం ఏంటి? ఏ ఆందోళన ఉండదు. ఆ స్థితికి ఎదగాలని చెప్పి మరి బుద్ధుడు బోధించడం జరిగింది. చాలా అద్భుతమైన సందేశం అండి. వీళ్ళంతా గొప్ప యోగీశ్వరులండి. Patriji యోగీశ్వరుడే, బుద్ధుడు యోగీశ్వరుడే, శ్రీకృష్ణ వారు యోగీశ్వరుడే, అన్నమాచార్యుల వారు యోగీశ్వరుడే. అంతా యోగీశ్వరులు. యోగులు వేరు, యోగీశ్వరులు వేరు. హయ్యెస్ట్ స్థాయి పొందిన వాళ్ళు. మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you, thank you.